RAMCHARAN Shankar కాంబోలో రూపొందిన GAME CHANGER cinema Sankranti కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దిల్ రాజు నిర్మించిన ఈ భారీ బడ్జెట్ సినిమాలో హీరోయిన్స్గా కియారా అద్వానీ, అంజలి నటించారు. Tamil star director cum actor SJ Suryah విలన్గా నటించారు. తమన్ అందించిన సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. జనవరి 4వ తేదీన ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపంలో భారీ ఎత్తున నిర్వహించారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఏపీ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సినిమా వేడుకలో రామ్ చరణ్ మాట్లాడుతూ, ఈ జనసంద్రాన్ని చూస్తుంటే ఇంతకు ముందు రాజమండ్రి బ్రిడ్జ్ మీద మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి ర్యాలీ చేసినప్పటి సంగతి గుర్తొస్తుంది. రాజమండ్రిలో ఈ సినిమా షూటింగ్ చాలా రోజులు చేశాం. బిజీ షెడ్యూల్లోనూ వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు. చాలా మాట్లాడాలని అనుకున్నా. కానీ ముందు మీరు, వెనక బాబాయ్ ఉండడంతో మాటలు రావడం లేదు. ఈ సినిమాకు శంకర్ గారు ఎందుకని GAME CHANGER అని టైటిల్ పెట్టారో తెలియదు కానీ తెర మీద మేము చేసే పాత్ర గేమ్ చేంజింగ్ పాత్ర కావచ్చు. కానీ నిజ జీవితంలో ఏపీలోనే కాకుండా ఇండియన్ పాలిటిక్స్లో ఉన్న ఏకైక GAME CHANGER pawan kalyan గారు. అలాంటి ఆయన పక్కన నేను నిల్చోవడం అదృష్టంగా భావిస్తున్నాను. శంకర్ గారు GAME CHANGER కథను పవన్ కళ్యాణ్ గారి వంటి వ్యక్తులను చూసి రాశారు. ఇంకా మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేకపోతున్నాను. నేను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాటలు వినాలని ఎదురుచూస్తున్నానని అన్నారు.